అన్నిటికన్నా నిజంగా చాలా అతి దరిద్రమైన పని చంద్రబాబు నాయుడు ఏదైనా చేస్తా ఉన్నాడంటే ఇది అతి దరిద్రమైన పని నిజంగా అసలు మంచి చేయకపోతే చేయకపాయి మంచి చేయకపోతే చేయకపోయి కనీసం చెడు చేయడం అన్నదానికి మనకి ఇంతకన్నా దరిద్రం ఏదైనా ఉంటుందని నాకు అర్థం కాదు అసలు ఎందుకని అంటే నువ్వు కట్టిందిలా రాష్ట్రం ఏర్పడినప్పటి నుంచి ఇప్పటిదాకా నైన్టీన్ ట్వంటీ త్రీ పంతొమ్మిది వందల ఇరవై మూడు నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా అంటే మన ప్రభుత్వం వచ్చేదాకా రాష్ట్రంలో ఉన్న మొత్తం మెడికల్ కాలేజీలు ఎన్ని అంటే పన్నెండు గవర్నమెంట్ గవర్నమెంట్ రంగంలో ఉన్న మొత్తం మెడికల్ కాలేజీ ఎన్ని అని అంటే పన్నెండు ఈ పన్నెండు కాలేజీలకు చంద్రబాబు నాయుడు చేసింది సున్నా మనం వచ్చిన తర్వాత ఏకంగా ఐదేళ్లల్లో కోవిడ్ ఉన్నా కోవిడ్ ఉన్నా కూడా రెండు సంవత్సరాలు ఐదేళ్ళల్లో ఏకంగా పదిహేడు మెడికల్ కాలేజీలు మనం తీసుకొచ్చే కార్యక్రమం అసలు గవర్నమెంట్ ఎందుకు స్కూల్ నడుపుతుంది అసలు గవర్నమెంట్ ఎందుకు హాస్పిటల్ నడుపుతుంది గవర్నమెంట్ ఎందుకు ఆర్టీసీ బస్సులు నడుపుతుందో ఎప్పుడైనా ఆలోచన చేశారా ఎప్పుడైనా తట్టిందా ఎందుకంటే గవర్నమెంట్ చేయకపోతే ప్రైవేట్ వాడు పేదవాడిని మధ్యతరగతిని పూర్తిగా నాశనం చేసేస్తాడు ఎక్స్ప్లాయిటేషన్ జరుగుతుంది ప్రైవేట్ ఎక్స్ప్లాయిటేషన్కి చెక్ పడాలి అని అంటే గవర్నమెంట్ అనేది స్కూల్ నడుపుతేనే చెక్కు పడుతుంది గవర్నమెంట్ అనేది హాస్పిటల్ నడుపుతేనే చెక్కు పడుతుంది గవర్నమెంట్ అనేది ట్రాన్స్పోర్ట్ ఆర్టీసీ నడుపుతేనే చెక్కు పడుతుంది లేకపోతే ప్రైవేట్ వాడు ప్రైవేట్ వాళ్ళు ప్రైవేట్ వాళ్ళు పేదలను తరగతి వాళ్ళను పూర్తిగా ఎక్స్ప్లాయిట్ చేసే కార్యక్రమం జరుగుతుంది దిస్ ఇస్ కామన్ సెన్స్ గవర్నమెంట్ మెడికల్ కాలేజ్తో పాటు అక్కడ ఒక మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ కూడా టీచింగ్ హాస్పిటల్గా అవైలబులిటీ లేకొస్తుంది ఎందుకని అంటే అసిస్టెంట్ ప్రొఫెసర్లు ప్రొఫెసర్లు పీజీ స్టూడెంట్సు మెడికోసు వీళ్ళందరూ కూడా అక్కడే పనిచేస్తారు నర్సింగ్ స్టూడెంట్స్ అందరూ కూడా సో ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ అన్నది కూడా ఒక టీచింగ్ హాస్పిటల్ రూపేన అవైలబిలిటీ లేకొచ్చి పేదలకు ఉచితంగా వైద్యం అక్కడ అందుబాటులోకి వస్తుంది ఎప్పుడైతే ఈ టీచింగ్ హాస్పిటల్ ఎప్పుడైతే పనిచేయడం మొదలు పెడుతుందో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఎప్పుడైతే అందుబాటులోకి వస్తుందో ఉచితంగా వైద్యం అన్నది ఎప్పుడైతే పేదకు పేదలకు మధ్య తరగతి వాళ్లకు అందుబాటులోకి వస్తుందో ప్రైవేటు వాడు ఎక్స్ప్లా చేసే అవకాశం తగ్గిపోతుంది ఎందుకనంటే యాభై కిలోమీటర్ల దూరంలో నీకు ఆ హాస్పిటల్ ఉన్నప్పుడు యాభై కిలోమీటర్ల లోపే ఈ హాస్పిటల్లో నీకు ఉచితంగా వైద్యం అందుతా ఉన్నప్పుడు నువ్వు లక్షల లక్షలు ఫీజులు వేస్తే ఎందుకు ఎవరికి ఎవడు డబ్బు కట్టడు కాబట్టి ప్రైవేట్ ఎక్స్ప్లాయిటేషన్ చెక్ పడుతుందా అని పేదలకు మధ్యతరగతులకు ఒకవైపును మంచి చేస్తూ మరోవైపున ఏకంగా ఈ మెడికల్ కాలేజీల వల్ల పదిహేడు మెడికల్ కాలేజీల వల్ల ఏకంగా నాలుగు వేల తొమ్మిది వందల మెడికల్ సీట్లు అవైలబిలిటీ వస్తాయి ఈ పదిహేడు మెడికల్ కాలేజీల వల్ల మాత్రమే ఏకంగా రెండు వేల ఐదు వందల యాభై మెడికల్ సీట్లు అవైలబిలిటీ వస్తాయి ఈ సీట్లలో అందరూ కూడా పిల్లలకు సీట్లు ఫ్రీగా దొరుకుతాయి సగం సీట్లు మిగతా సీట్లు ప్రైవేట్ కన్నా ఇంకా తక్కువ రేట్లకు గవర్నమెంట్ కాలేజీలలో అవైలబిలిటీ వస్తాయి మన పిల్లలు డాక్టర్లు అవుతారు మన జిల్లాల్లోనే డాక్టర్లు అవుతారు మన పిల్లలకి ఇన్ని సీట్లు అవైలబిలిటీ ఇక్కడే చదవడం మొదలు పెడితే మన పిల్లలు ఇక్కడే డాక్టర్లు అయ్యి మన ప్రాంతంలోనే సేవలు అందిస్తూ ఉంటారు పులివెందుల మెడికల్ కాలేజీకి సంబంధించి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయ్యేనాటికి సీట్లు అలాట్ చేస్తూ అయ్యా మీకు యాభై సీట్లు ఇస్తున్నాము అని చెప్పి లెటర్ వచ్చింది ఈ మనిషి మాకు సీట్లు వద్దు అని లెటర్ ఎన్నికి రాసినాడు ముఖ్యమంత్రి మెడికల్ కాలేజీకి యాభై సీట్లు ఇస్తే గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ మాకు వద్దు అని ఎన్నికి లెటర్ రాసినాడు మొత్తం పదిహేడు కాలేజీలలో ఏడు మెడికల్ కాలేజీలు రెడీగా ఉన్నాయి ఎనిమిది వేల కోట్లకు దాదాపుగా మూడు వేల కోట్లు అప్పుడే ఖర్చు చేసేసి పూర్తిగా కాలేజీలు రెడీ అయినాయి మిగిలిన పది కాలేజీలకు పెట్ట పెట్టాల్సింది ఐదు వేల కోట్లు ఐదేళ్ళ టైం ఉంది సంవత్సరానికి వెయ్యి కోట్లు మనిషికి మనసు రాదు వెయ్యి కోట్లు రాష్ట్ర బడ్జెట్ చూస్తే రెండు లక్షల యాభై వేల కోట్లు సంవత్సరానికి కావాల్సింది వెయ్యి కోట్లు ఐదేళ్ళకి కలిపి ఐదు వేల కోట్లు పోయి ఆయన పెట్టకపోతే పాయ మేము వచ్చినా మేము చేసుకుంటాం కానీ కనీసం ఇలా స్కాములు చేస్తూ అమ్మడం ఏంది అని అడుగుతా ఉన్నా